పదకొండవ అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన yogandhra రెండు వేల ఇరవై ఐదులో భాగంగా బాపట్ల జిల్లా పంగులూరులో ఎంపీడీఓ స్వరూపారాణి, తహసీల్దార్ సింహారావు ఆధ్వర్యంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుండి పంగులూరు బస్టాండ్ సెంటర్ వరకు యోగాపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా yoga చేయండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యవంతమైన జీవితానికి yoga ఉపయోగం అంటూ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కుడిపూడి నాగేంద్రం, గ్రామ సెక్రటరీ రాంబాబు, అధికారులు, సచివాలయం సిబ్బంది, ఆరోగ్య శాఖ సిబ్బంది, ఆశా వర్కర్లు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
yoga చేయండి, yoga నేర్చుకో, yoga నేర్చుకో, yoga చేయండి, yoga చేయండి, ఆరోగ్యమే ఆరోగ్యమే, yoga చేయండి, yoga నేర్చుకో, yoga చేయండి, yoga చేయండి,
హలో సోదరా, హలో సెంటర్లో పక్కన.
నేర్చుకో, yoga నేర్చుకో, ఆరోగ్యమే ఆరోగ్యమే, yoga చేయండి.